నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ అమ్మకాలు కొనుగోళ్లు చూస్తుంటే జాలి పడాల్సిన పరిస్థితి. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరాల్లో అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క అమ్మకాలు కొనుగోళ్ల కుట్రలు అద్భుతంగా తన రాజకీయ ఎదుగుదలకి మలుచుకోగలిగాడంటే పాపం జనం మనిషి, ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారు అమాయకుడు కాబట్టి చంద్రబాబు యొక్క రాజకీయ తప్పుడు పనులు, ఈ అమ్మకాలు కొనుగోళ్లు ద్వారా లబ్ధి పొందగలిగాడు. లేదా తను అనుకున్నట్టు తనకు అడ్డంగా ఉన్నటువంటి తన కోరికలకి అడ్డంగా ఉన్నటువంటి ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారిని ఈ అమ్మకాలు కొనుగోలు ద్వారా పడేయగలిగాడు. తను అనుకున్నది సాధించగలిగాడు. తన రాజకీయ దుర్నీతి ఎత్తుగడలు పారించగలిగాడు. కానీ చంద్రబాబు నాయుడు ఇవాళ రాజకీయంగా ఎవరిని కొట్టాలనుకుంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారి లాగా అమాయకుడు కాదు. రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి తెలుగుదేశం పార్టీ అంతర్జాతీయ అధ్యక్షుడు, అప్పుడేమో రాష్ట్ర అధ్యక్షుడు, ఇప్పుడు అంతర్జాతీయ అధ్యక్షుడు. ఆయన రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి వెనకటికి గజనీ మహమ్మద్ లాగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా తొలగించటానికి, నిర్వీర్యం చేయటానికి, రాజకీయాల నుంచి తోసేయటానికి, తనకెక్కడ అడ్డంకిగా మారి తనకు మొగుడవుతాడేమో అని చెప్పని భయంతో ఆ రోజున్నటువంటి కేంద్రంలో అధికారం ఉన్న పార్టీని లేదా ఆ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీని తన అమ్మకోళ్ళు అమ్మకాలు కొనుగోలు ద్వారా లోబర్చుకోగలిగాడు, jagan మీదకి ఉసిగొల్పగలిగాడు. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడు కేసులు పెట్టించి